sanna biyyamతో పేదల్లో జోష్. సన్న బియ్యం పంపిణీతో పల్లెలు పట్టణాలు తేడా లేకుండా పేదలంతా సంతోషంగా ఉన్నారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. సన్న బియ్యం పంపిణీలో ఇబ్బందులు లేకుండా పర్యవేక్షణ చేస్తున్నామని, సన్న బియ్యాన్ని కొనాలంటే బయట కిలో 60 రూపాయలు చెల్లించాల్సి వస్తుందన్నారు. ఈ మేరకు మీటింగ్ అయితే పెట్టారు. సన్న బియ్యంకి సంబంధించి సమీక్ష అయితే చేశారు. ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిందన్నారు. ప్రతి ఒక్కరూ సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పథకం ఉగాది రోజు ప్రారంభం కాక హైదరాబాద్లో ఎన్నికల కోడ్ కారణంగా నెల రోజుల పాటు ఆలస్యం అయితే అయిందన్నారు. ఇప్పటికే హైదరాబాద్లో 20% సన్న బియ్యం పంపిణీ అయితే పూర్తయిందన్నారు. సన్న బియ్యం పంపిణీలో ఎక్కడైనా కూడా సమస్యలు వస్తే అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి అన్నారు. దొడ్డు బియ్యం పంపిణీ సమయంలో బియ్యం లబ్ధిదారులు తీసుకోక పక్కదారి అయితే పట్టేవన్నారు. గ్రామాల్లో 3 పూటల అన్నం తింటారని, హైదరాబాద్ ప్రాంతాల పరిస్థితి భిన్నంగా ఉంటుందన్నారు. గతంలో దొడ్డు బియ్యం రీసైక్లింగ్ జరుగుతుందని ఫిర్యాదులు వచ్చేవని, సన్న బియ్యం పంపిణీతో ఇప్పుడు ఆ సమస్య అయితే తీరిందని ఈయనైతే అన్నారు. రాష్ట్రంలోని రైతులకు సన్న వడ్లకు బోనస్ కూడా ఇవ్వడంతో పక్క రాష్ట్రాల నుంచి కూడా ధాన్యం లారీలు తెలంగాణకు అయితే వస్తున్నాయని ఫిర్యాదు అయితే అందుతున్నాయన్నారు. సన్న బియ్యం పంపిణీ ప్రభుత్వానికి ఎంత మంచి పేరు తెస్తుందని అధికారులు అయితే గుర్తు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏదైతే ప్రజెంట్ రేషన్ పంపిణీ అయితే జరుగుతుందో ఈ రేషన్ పంపిణీలో అందరికీ అర్హులందరికీ కూడా సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తామని, సన్న బియ్యం అయితే అందరూ కూడా తీసుకొని ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.